అందరికీ నమస్కారములండి. ఈరోజు మా అమ్మ చనిపోయిన రోజు. మీకు అనిపించవచ్చు, మా అమ్మ చనిపోయిన రోజు వీడియో ఎందుకు అని చెప్పేసి అనిపించవచ్చు. నేను ఎవ్వరికి ఈరోజు ఏదో మనం అనుకుంటాం తద్దినాలు అవి ఇవి అనుకుంటూ అవి వండేసేసి ఏవో పెట్టేసేసి నేనేం పెట్టలేదండి, పెట్టను కూడానండి. ఎందుకంటే ఈరోజు ఒక్కరోజు గుర్తుపెట్టుకొని వాళ్ళకి ఏదో అవి వండాను ఇవి పెట్టాను ఇవి నేను ఎప్పుడు చెప్పను నేను. కానీ ప్రతిరోజు నేను గుర్తుపెట్టుకుంటానండి, ఎప్పుడూ నేను మర్చిపోను. ఎందుకంటే ప్రతిరోజు కూడా తినేటప్పుడు కూడా నాకు గుర్తొస్తుంది. అదేవిధంగా నేను స్కూల్కి వచ్చేటప్పుడు మరీ మరీ గుర్తొస్తుంది. ఎందుకనంటే మీకు ఆ విషయం చెప్తానండి. 50 సంవత్సరాల క్రితం ఆడపిల్లలకి చదువు ఏమిటి అనుకుంటున్న రోజుల్లో ఒక పల్లెటూరు నుంచి మళ్ళీ నా వెనక ఇద్దరు అబ్బాయిలు ఉన్నప్పటికీ కూడా ఆడపిల్లని బాగా చదివించాలి అని చెప్పేసేసి ఆ రోజు చదివించారు చూడండి. అంతకంటే ఏం చేయాలండి? ఎలా మనం మర్చిపోవడం. ఈరోజు ఆ అక్షరం ముక్కలే ఈరోజు ఇన్ని వేల మందికి ఈరోజు విద్యని నేర్పడానికి ఉపయోగపడుతున్నాయేమో. అలాంటి తల్లిదండ్రుల్ని మర్చిపోయి ఈరోజు వాళ్ళు చచ్చిపోయిన రోజు లేకపోతే ఇంకేదో రోజు అని ఎప్పుడో ఒకరోజు గుర్తుపెట్టుకోవడం అనే దాని మీద నేను ఎప్పుడూ దృష్టి పెట్టనండి. ప్రతిరోజు గుర్తొస్తుందండి. అదే చెప్తున్నాను. అంటే మా అమ్మ కావచ్చు, మా నాన్న కావచ్చు, మీ అమ్మ కావచ్చు, మీ నాన్న కావచ్చు, ప్రతి ఒక్కళ్ళు కూడా పిల్లల కోసం ఎంత ఆరాటపడుతుంటారో ఒక్కసారి చూడండి. ఏం జరుగుతుందంటే ఈరోజు వృద్ధుల పరిస్థితి, వాళ్ళని వాళ్ళ మనసులో ఏముందో ఆలోచించే వాళ్ళు ఎవ్వరు లేరు. వాళ్ళ కాస్త పిడికెడు ప్రేమగా బోబెట్టే వాళ్ళు కనిపించడం లేదు. కానీ వాళ్ళు చచ్చిపోయిన తర్వాత అండి ఎంత అందరికి గొప్ప చాటుకోవడం కోసం బంధువులందరినీ పిలవడం, ఇది మా గొప్ప అండి, మేము ఈరోజు మటన్ పెట్టామండి, చికెన్ పెట్టామండి, ఇవన్నీ పెట్టామండి అని చెప్పేసేసి ఆడంబరాన్ని ఈరోజు చాటుకుంటూ ఉన్నారండి. అదేవిధంగా ఇంకా చెప్పాలి అంటే ఏవో ఆ రోజు ఈ రోజు అనుకుంటూ ఆ రోజు ఏదో గుర్తుపెట్టుకొని ఏదో చేస్తున్నామని చెప్పేసేసి ఇది ఎక్కడదండి? వాళ్ళు బతుకున్నప్పుడు వాళ్ళని ప్రేమగా చూసి వాళ్ళకి ఆ ముద్ద కూడా కాదండి, వాళ్ళకి ప్రేమను పంచాలండి, మేము ఉన్నామన్న భరోసా కల్పించాలండి. ఆ తృప్తితో వాళ్ళు కనుమూస్తే ఏ రోజు కూడా ఏ కొడుకులకి కూతురికి ఎవ్వరికి కూడా ఏ అపరాధ భావం కూడా మనసులోకి రాదండి. అదే నేను చెప్తున్నాను. వాళ్ళు మీ తల్లిదండ్రుల, మీ అత్తమామల, వాళ్ళకి కావాల్సింది ఏదో మీరు బతికున్నప్పుడు చేయండి. రేపు ఉందో లేదో మనకి తెలియదు. రేపు చచ్చిపోయిన తర్వాత మీరు ఏదో ఏదో చేస్తున్నారనేది వాళ్ళు చూస్తారా? వాళ్ళకి తెలుస్తుందా? అసలు వాళ్ళు ఎక్కడో మనం అనుకుంటాం ఆత్మలు ఎక్కడో ఉన్నాయి, ఆత్మను సంతృప్తి పరచడానికి ఉన్నాయో లేవో మనకేం తెలుసండి. కానీ బతికి ఉన్నప్పుడు నేను ప్రతి ఒక్కళ్ళని హెచ్చరిస్తున్నానండి. ఈరోజు వృద్ధులైన ప్రతి ఒక్కళ్ళు కూడా ఈరోజు చాలా మానసిక క్షోభను అనుభవిస్తూ ఉన్నారు. ఎందుకంటే నా దగ్గరికి వచ్చి కొంతమంది చెప్తూ ఉంటారు, మేడం మేడం నాకు పెన్షన్ కూడా వస్తుందండి, నెలకి 50,000 రూపాయలు పెన్షన్ నేను ఇస్తాను, నేను అదిగో ఆ కోడలికి ఎక్కువ ఇచ్చావు ఈ కోడలికి ఎక్కువ ఇచ్చావు అని చెప్పేసి నాతో సరిగ్గా మాట్లాడేవాళ్ళు ఉండరండి, ఇది ఎక్కడ కర్మ మేడం అని చెప్పేసి నాతో చాలామంది బాధలు పంచుకునే వాళ్ళు కూడా ఇక్కడికి ఉన్నారు. వాళ్ళందరూ కూడా అడిగేది కూడా అప్పుడప్పుడు అడుగుతూ ఉంటారు, మేడం మీరు చాలా వీడియోలు చేస్తున్నారండి, వృద్ధుల బాధ గురించి ఒక్కటి చేయండి మేడం, వాళ్ళ కాస్తంత మాకు తృప్తిగా అనిపిస్తుందండి అని చెప్పేసి అడిగిన వాళ్ళు కూడా ఉన్నారు. అందుకే చెప్తున్నానండి, రవీంద్రనాథ్ ఠాగూర్ చెప్తాడండి ఎక్కడో ఒక దానిలో, ఎప్పుడో రేపు నువ్వెవరినో పలకరించాలని అనుకుంటావు, ఏమో రేపు ఉందో లేదో మనకు తెలియదు, రేపు అతను ఉంటాడో నువ్వు ఉంటావో తెలియదు, రేపు ఏదో ఎవరికో ఏదో నువ్వు సారీ చెప్పాలని అనుకుంటావు, ఏమో రేపు అతను ఉంటాడో నువ్వు ఉండవో తెలియదు. అలాగే ఏదో ఒకటి నువ్వు అతనితో మనసు మాట్లాడుకోవాలనుకుంటావు, ఏమో రేపు ఉంటుందో లేదో. అందుకే నువ్వు చేయాల్సిందంతా కూడా ఇప్పుడు చెయ్యి, తర్వాత ఏదో నేను చేస్తాననే దాని మీద కాదు అని చెప్పేసి నాకు చాలా ఇష్టమైనటువంటి ఆ గీతాంజలిలో కొన్ని నాకు చాలా ఇష్టంగా అనిపిస్తుంది. ఎందుకంటే మనం అనుకుంటాం రేపు పొద్దున ఏం చేస్తామండి, ఏదో స్మారక చిహ్నాన్ని కడతాను, లేకపోతే ఇంకేదో కడతాను, ఆ పేరు పెడతాను ఈ పేరు పెడతాను, ఎవరు అడిగారండి, వాళ్ళు ఏమైనా చూస్తున్నారండి? వాళ్ళు ఉన్నంత వరకు కూడా ఖచ్చితంగా చాలా ప్రేమపూరితంగా, ఎందుకంటే వాళ్ళు జన్మనిచ్చినందుకు తప్పనిసరిగా రుణం తీర్చుకోవాల్సిన బాధ్యత ప్రతి కొడుకు కూతురు అదేవిధంగా కోడలు అల్లుడు అందరి మీద ఉంది అని చెప్పేసి నేను పదే పదే వక్కాడిస్తున్నానండి. ముసలి ప్రాణాలని ఎప్పుడూ క్షోభ పెట్టకండి. వాళ్ళకి ఏవి కోరుకోరండి. ఎందుకంటే ఏవో వాళ్ళు షికార్లు పోతాం అనుకోవడానికి వాళ్ళ బాడీ సహకరించదు, వాళ్ళు ఏదో ఇంకేదో డబ్బులు కావాలి ఏదో ఎంజాయ్ చేద్దాం అనుకోవడానికి వాళ్ళకి ఆరోగ్యం సహకరించదు. వాళ్ళ కోసం ఏమి కావాలండి, ఏమీ అక్కర్లేదండి. అప్పుడప్పుడు ఏమన్నా కాస్త ఏమన్నా కాస్త మందు మాత్రలు, అదేవిధంగా కాస్తంత ఏదైనా ముద్ద తినగలిగితే ఆ ముద్ద, మీరు మాట్లాడే మాటలు, మీతో పంచుకునే ఆ ఆనందమైన క్షణాలు తప్పితే వాళ్ళకి ఏమీ ఉండదండి. ఎందుకంటే ఎవరు ఏది సంపాదించినా చివరికి వెళ్ళగలిగేది మనకి ఏమీ లేదండి. నాలుగు అవేవో ఆ ఎదురు కర్రల మీద వేసుకుని తీసుకెళ్ళిపోతారు. బూడిదైపోయే వాళ్ళమే తప్పితే వేరే ఏమీ ఉండదు. ఈ మిగిల్చుకున్న ఈ ఆత్మీయతలు, ఈ అనుబంధాలు వీటికి ఎప్పుడు కూడా డొల్లగొట్టుకున్నామంటేనండి, అది ఎప్పుడు ఏదో ఒకరోజు అంతరాత్మ ప్రశ్నిస్తుందండి. నువ్వు ఆ రోజు ఏం చేసావు, ఎవరికి ఏం చూసావు అనే ప్రశ్న వేసినప్పుడు ఆ అంతరాత్మకి ఎవరి మీరు సమాధానం చెప్పే పరిస్థితుల్లో కూడా మీరు తట్టుకోలేరండి. ఆ క్షోభను ఎవరో ఏదో మన పనిష్మెంట్ అక్కర్లేదు. మన వృద్ధులకి మనం ఇవాళ క్షోభ పెట్టామంటే రేపొద్దున మన పిల్లలు మనం చూస్తారో లేదో అది వేరే విషయం. కానీ ఏదో ఒక రోజు మనం సఫర్ అవుతున్న రోజు నువ్వు ఆ రోజు ఏం చేసావు అనే క్వశ్చన్ ఖచ్చితంగా నీ మనస్సాక్షి అడుగుతుంది. అప్పుడు సమాధానం చెప్పలేక లోపల కుళ్ళి కుళ్ళి పోవాల్సిన పరిస్థితి ఉంది. అందుకే అండి మదర్స్ డేలు, ఈ ఫాదర్స్ డేలు, ఆ డేలు, ఈ డేలు, ఇవేవో ఫంక్షన్లు, ఇవేవో పార్టీలు, ఎవరి కోసం అండి ఇవన్నీ? వాళ్ళు బతికున్నప్పుడు చాలా ఆ మెమొరీని ప్రతిరోజు ఎందుకు మర్చిపోవాలండి? అసలు వాళ్ళు చేసిన మంచి పనుల్ని రోజు ఏదో ఒక రోజు గుర్తు చేసుకోవడం ఏంటి? వాళ్ళు మీకోసం అన్నీ ఇచ్చి వెళ్ళిపోతున్నారు. వాళ్ళు అన్నీ ఇచ్చి వెళ్ళిపోయిన వాళ్ళని ప్రతిరోజు ఎందుకు గుర్తుపెట్టుకోవద్దండి? ప్రతిరోజు గుర్తుపెట్టుకోవాలి. మనం తినే ప్రతి మెతుకు మీద కూడా వాళ్ళ పేరే రాస్తుందండి. అది చూడలేకపోతున్నాం మనం. మీరు పెట్టేది ఏంటండి? వాళ్ళు ఇచ్చిపోయిన దాన్ని ఈరోజు మనం చేస్తున్నాం తప్పితే వాళ్ళు ఏదో ఎవరు వాళ్ళు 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 నానా కష్టపడి వాళ్ళకి తెలియక పాపం ఏమి వాళ్ళు ఏమి పిల్లలు అవస్థ పడకూడదని మొత్తం సంపదంతా ఇచ్చేసేసి వెళ్ళిపోయారు చూడండి. ఏమి మూట కట్టుకొని వెళ్ళిపోయారు చూడండి. వాళ్ళు అదేనండి, ఈరోజు మనం ఏం చేస్తున్నా అందులో వాళ్ళ పేర్లు ఉన్నాయి, వాళ్ళ పేర్లు రాసున్నాయి అందులో. ఆ పేర్లు ఎవరైతే చదవగలుగుతారో వాళ్ళు నిజమైన మనుషులు ప్రతిరోజు కూడా. అందుకే నేను అంటున్నాను, ఈరోజు మా అమ్మ చచ్చిపోయిన రోజు కూడా నేను ఈరోజు నాకు స్పెషల్గా ఏమనిపించట్లేదండి. ఎందుకంటే ప్రతిరోజు గుర్తుపెట్టుకుంటాను కాబట్టి ఈరోజు నాకేమీ అనిపించట్లేదు. నేను ఎప్పుడు మర్చిపోలేదు. మా అమ్మనే కాదు, మా నాన్న ఎవ్వరు నేను మర్చిపోనండి. ఎందుకంటే వాళ్ళు చేయవలసిందంతా కూడా చేశారనే తృప్తి నాకుంది. అదేవిధంగా ఈరోజు ప్రతిరోజు కూడా వాళ్ళు నేర్పిన అక్షరాలు, ఆ రోజు చదువు ఎందుకు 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 చదువు అని చెప్పేసేసి ఆపేస్తే మేము ఏం చేయగలుగుతామండి? ఏం చేయలేము. ఆడపిల్లలు నీకెందుకు చదువు, నెక్స్ట్ ఇద్దరు అబ్బాయిలు ఉన్నారు, వాళ్ళని చదివించాలని నన్ను ఆపేస్తే నేను ఈరోజు ఇంతమంది పిల్లలకి నేను చదువు చెప్పగలిగే స్థితి ఉండేదంటారా? లేదు కదా. ఇదంతా కూడా వాళ్ళు పెట్టిన భిక్షే కాబట్టి ఏ రోజు కూడా ఈ ఊపిరినంత ఎప్పుడు కూడా మేము మర్చిపోను. కానీ నేను అందరికీ కూడా ఈరోజు నేను పదే పదే ఏం చెప్తున్నానంటే, చాలామంది వృద్ధులండి, వాళ్ళకి ఒక సపోర్ట్ లేకుండా చాలా గొప్ప గొప్ప ఉద్యోగాలు చేసిన వాళ్ళు కూడా, చాలా గొప్ప గొప్ప పదవుల్లో నుంచి బోల్డంత మందిని యొక్క గౌరవాన్ని వాళ్ళు పొందిన వాళ్ళు కూడా వాళ్ళు ముసలివాళ్ళు అయ్యేటప్పటికీ చాలా లక్ష్యానికి గురవుతున్నారండి. వాళ్ళతో మాట్లాడే వాళ్ళకి అనిపించట్లేదు, నీకెందుకు పక్కన కూర్చో అని చెప్పేసేసి వాళ్ళతో మాట్లాడే వాళ్ళకి అనిపించట్లేదు.
వాళ్ళతోటి ఏదన్నా పాపం ఒంట్లో బాగాలేదంటే నీకు బాగాలేదా అని అడిగేవాళ్ళు లేరు. వీడు కొంతమంది వృద్ధులు ఏం చేస్తున్నారంటే, ఎందుకు మన ఎవరు పట్టించుకున్నప్పుడు ఎందుకు బాగాలేకపోయినా కూడా నా బాగాలేదు అని చెప్పే పరిస్థితులు కూడా లేని వాళ్ళు చాలామంది ఉన్నారు. అవి వద్దండి, ఆ పాపం ఎప్పుడు కూడా పట్టుకొట్టుకోవద్దు. వాళ్ళు చేసినంత కాలం చాలా కష్టపడి పనిచేసిన తర్వాత ఇప్పుడు అవసాన దశలో వాళ్ళ బాడీ సహకరించదు, అదేవిధంగా ఆరోగ్యం సహకరించదు, వాళ్ళు పాపం లేవలేని పరిస్థితిలో ఉంటారు. వాళ్ళకి చేయూతనివ్వండి, అది మీరు చేయాల్సింది. వాళ్ళు చచ్చిపోయిన తర్వాత మీరు ఏ కర్మలు పెద్ద గొప్పగా మీరు చేయక్కర్లేదండి, ఏ దానాలు మీరు చేయక్కర్లేదు, ఏ ధర్మాలు మీరు చేయక్కర్లేదు, ఏ స్మారక స్తూపాలు మీరు కట్టించక్కర్లేదు, ఏ డేలు మీరు గుర్తుపెట్టుకోక్కర్లేదు. బట్ వాళ్ళు బతుకున్నప్పుడు వాళ్ళ క్షోభ పడకుండా వాళ్ళు సంతోషంగా వాళ్ళు కన్ను మూసే విధంగా మీరు అందరూ ప్రవర్తించాలని చెప్పేసి మీ అందరికీ నమస్కరిస్తూ చెప్తూ ఉన్నానండి.